హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం అర్బాజ్ టెక్స్టైల్లో ఉన్నాము. ఆల్రెడీ మీకు షాప్ టూర్ అయితే షేర్ చేశాను కదా. ఇంకా ఈ రోజు ఏంటంటే స్పెషల్గా ఇక్కడ టాప్స్కి సంబంధించిన సెక్షన్, ఈ సెక్షన్ మీకు అసలు చూపించలేదు. కంప్లీట్గా టాప్స్ కానీ కుర్తీస్ కానీ టూ పీస్ త్రీ పీస్ అట్లాగే లెహెంగాస్ కావచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, వీటికి సంబంధించినటువంటి సెక్షన్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా హోల్సేల్ ప్రైస్లోనే మనకి నచ్చిన పీసెస్ తీసుకోవచ్చు. దాంతో పాటు సెట్ వైజ్ కూడా ఉంటుంది అనమాట. business చేసే వాళ్ళ కోసం సెట్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆల్ ఓవర్గా మొత్తం కలిపి మనకి ఫైవ్ థౌజండ్ బిల్ అయితే చేయాల్సి ఉంటుందండి, ఆఫ్లైన్ అయినా సరే ఆన్లైన్ అయినా సరే. సో షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. శారీస్ అయితే మీ అందరికీ బాగా ఐడియా ఉంది కదా. సో ఈరోజు వీడియో డీటెయిల్స్ అన్ని కూడా అడిగి తెలుసుకుందాం కదండి. హాయ్ hi
Hi madam, hi friends, welcome to Arbaz Textile. ఈ వీడియోలో మీకు కుర్తీ కలెక్షన్ అండి. రియాన్లో ఉన్నాయి కొన్ని, చందేరి ఫ్యాబ్రిక్, కొన్ని డిఫరెంట్ అన్నమాట. Three piece, two piece, Alia cut, Naira cuts, చాలా కలెక్షన్ ఉన్నాయండి మన దగ్గర.
అని
ఈ వీడియో అంతా మీకు షేర్ చేస్తున్నామండి.
అండ్ మెయిన్గా సెట్ వైజ్ గురించి ఒకసారి చెప్తే,
అవును మేడం,
ఇప్పుడు స్ట్రైట్ కట్ కదా,
అవునండి, స్ట్రైట్ కట్ కుర్తీ ఉంటుంది మేడం. అది మనకి చందేరి ఫ్యాబ్రిక్, మనకి సీక్వెన్స్ లైన్
లైట్ వర్క్ ఇచ్చారు, ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి.
ఇలా
సో ఇప్పుడు
మేడం. సింగిల్ పీస్ తీసుకుంటే నో డిస్కౌంట్ మేడం. ఇలా ఫుల్ సెట్ ఇలా సెట్ ఉంటుంది.
సెట్ ఉంటుంది.
Per piece three seventy five పడుతుంది. ఈ టోటల్ మీరు ఫోర్ ఉంటే ఫోర్, సిక్స్ ఉంటే సిక్స్, బండల్ వైజ్ మీరు పర్చేస్ చేస్తే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది మీకు సెట్ వైజ్ పైన.
అది అండి క్లియర్గా మీరు చూడొచ్చు. ఇక్కడ సెట్స్ బండిల్స్ చాలా ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉంటాయి. ఏదైనా ఒక రెండు సెట్స్ ఇక్కడ ఆఫీస్లో ఒకసారి చూపిద్దాం.
ఇలా
ఇలా సెట్ అంటే ఇందులో ఫోర్ పీసెస్ ఉన్నాయి, ఫోర్ సిక్స్ అట్లా ఉంటాయి.
ఫోర్, సిక్స్, ఫైవ్ అలా ఉంటాయి.
ఇట్లా మీరు సెట్ వైజ్ గా తీసుకుంటే కనుక మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఈ బండిల్ పైన తీసుకుంటే ఇది ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అట్లా వస్తాయి.
ఇలా ఇప్పుడు ఇలా ఆలియా కట్,
అలియా కట్లో డిజైన్స్ చాలా ఉంటాయి. అట్లా తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట.
ఇది కూడా మనకి కుర్తి, మనకి umbrella frock
frock model ఇచ్చారు,
three seventy five, small బూటీస్ ఉంటాయండి. అండ్ మనకి ఇట్లా స్టోన్ వర్క్ ఇచ్చారు చూడండి. త్రీ సెవెంటీ ఫైవ్, ఇది కూడా సెట్ వైజ్ ఉంటుంది మేడం.
బాగుంది.
ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది సెట్ పైన. నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్, ఇది కూడా మనకి frock model, four twenty rupees price ఉంటుందండి.
frock model బాగుంది colour.
కాటన్ ఫ్యాబ్రిక్తో చాలా బాగుంది.
అయితే ఇప్పుడు మనకి ఇవి సెట్ లో ఏవే ఉంటాయి, ఇవి చూపిస్తున్నారు కదా మీరు.
అవును మేడం, మీకు ఇవి సెట్స్ అన్ని సెట్స్ దొరుకుతాయండి. నేను ఓన్లీ వన్ వన్ పీసెస్ మీకు శాంపిల్స్ అయితే చూపిస్తున్నా. ఇందులో మీకు సెట్స్ దొరుకుతాయి అన్నమాట ప్రతి డిజైన్స్ లో, ప్రతి ఒక్క pattern.
ఇదైతే triple three triple three కదా, three hundred and thirty three rupees.
Three triple three ఇందులో అన్ని దానిలో మీకు దొరుకుతాయండి.
ఇది ఒకటి స్ట్రైట్ కట్ లో కొన్ని.
చాలా బాగుంది ఇది కూడా.
అయితే ఒకవేళ ఇవి సింగిల్ సింగిల్స్ తీసుకోవాలంటే ఆ సెక్షన్ ఉంటుంది కదా మనకి?
మేడం సింగిల్ సెక్షన్ ఉందండి. ఇది మనది స్టోర్ చూస్తున్నాం కదా ఇప్పుడు, అంతా హోల్సేల్. మనకి వెస్ట్ దాని పక్కనే సింగిల్ స్టోర్ ఉంది.
సింగిల్స్ ఉంటాయి.
ఆడ మీకు సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు అనమాట.
సింగిల్స్ సింగిల్ సింగిల్ అంటే మళ్ళీ ఫైవ్ థౌసండ్ బిల్ అయితే చెయ్యాలి ఖచ్చితంగా.
చెయ్యాలి కంపల్సరీ.
అది సింగిల్ పీస్ కొరియర్ అట్లా కాదండి, సింగిల్ సింగిల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, సెక్షన్ ఉంటుంది పక్కన, కాకపోతే ఫైవ్ థౌసండ్ బిల్ చెయ్యాలి.
ఇంకొకటి మనకి అలియా కట్.
బాగుంది. ప్రైస్ ఎలా ఉంటుంది ఇది?
ఇది మనకి చైనా చైనీస్ షిఫాన్ ఉంటుంది. Fifteen ninety five
Fifteen ninety five. Bottom dupatta చాలా బాగుంది అసలు.
chinon fabric అండి, సారీ చినాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకి.
కలర్ చూసారా?
Fifteen ninety five rupees. మనకి ఇలా బాటమ్ ఉంటుందండి.
దుపట్టా.
ఇది మనకి త్రీ పీస్ సెట్.
ఆహా. అయితే ఇప్పుడు సేమ్ కలర్ లో ఉంటాయా త్రీ పీస్ లేదంటే
అవును మేడం, సేమ్ కలర్లో ఉంటాయి. కలర్స్ కూడా మనకి ఇట్లా ఉంటాయి చూడండి ఈ విధంగా. సైజెస్ ఉంటాయి కదా మేడం మనకి M XL double X L వరకు సైజెస్ ఉంటాయి.
సైజెస్ ఉంటాయి కదా? M to double X.
ఇది కూడా ఒకటి
ఆలియా కట్ లో అండి, ఫుల్ ట్రెండింగ్ ఇప్పుడు. Fifteen Ninety five.
three piece. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్.
ఇవన్నీ ఇప్పుడు మనము సెట్ వైజ్ లో తీసుకుంటే మంచి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోవచ్చు. స్ట్రైట్ కట్ లో రేయాన్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చారు.
మనకి ఏమంటారు palazzo style three piece set
త్రీ పీస్ ఇది కూడా. ఇది price six twenty rupees three piece set.
six twenty.
ఇది చూడండి, ఫ్రాక్ మోడల్ ఇచ్చేసారు ఆలియా కట్ లో. ఇది కూడా త్రీ పీసా?
ఇది కూడా త్రీ పీస్
ఇది మనకి Thousand thirty rupees.
thousand thirty. ఇందులో అన్ని దానిలో సెట్స్ ఉన్నాయండి. నేను జస్ట్ శాంపిల్స్ చూపిస్తున్నా మీకు, ఎందుకంటే సెట్స్ చూపిస్తే వీడియో అనేది లెంత్ అవుతుంది అన్నట్ట. జస్ట్ శాంపిల్స్ అన్నమాట. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే మీకు సెట్ ఇవ్వగలుగుతాం.
సెట్ business పర్పస్ ఖచ్చితంగా సెట్టే తీసుకుంటాం కదా మనం, అట్లా సెట్ వైజ్ గా తీసేసుకోవచ్చు.
మళ్ళీ ఒక ఇది ఒకటి బ్యూటిఫుల్ ఉంది ఇది మన గోటాపత్తితో.
బాగుంది అసలు, పార్టీ వేర్ లాగా చాలా బాగుంది. కాస్ట్ కూడా చూద్దాం. ఇది త్రీ పీసేనా?
అవునండి,
త్రీ పీస్ సెట్ అండి, మంచి పార్టీ వేర్ కలెక్షన్, తక్కువ ప్రైజే కదా, eleven forty five.
అవును Eleven forty five. దీనికి మనకి డిజిటల్ ఫ్యాన్సీ దుపట్టా.
అస్సలు ఫ్లోరల్లో ఇచ్చారు. కంప్లీట్ సెట్ చూడండి, ఫెస్టివల్స్ కి బాగుంటుంది.
ఇది కూడా చూసుకుందాం.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయా సైజెస్?
అవునండి, ఇది కూడా చూడండి
నైస్ నైస్, చాలా బాగుంది. Eleven forty five ఇది కూడా మంచి
third eleven forty five three piece set. ఇది సీక్వెన్స్ దుపట్టా
మంచి. ఇది కూడా ఫ్లోరల్లో అండి, ఫ్రాక్ మోడల్ ఇచ్చారు. త్రీ పీస్ ఏనా ఇది కూడా?
త్రీ పీసే.
ఇట్లా దుపట్టా
ఇప్పుడు వీటికి సంబంధించిన సెట్స్ బండిల్స్ ఉంటాయన్నమాట. సో అట్లా మనము త్రీ పీస్ కానీ ఫోర్ పీసెస్ సెట్ కానీ తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. దీని ప్రైస్ ఒకసారి చూడరా, సెవెన్ థర్టీయా?
Seven thirty rupees
Seven thirty రూపీస్లో త్రీ పీస్ సెట్. దీనికి సంబంధించిన సెట్ బండిల్ ఉంటుందండి, అట్లా తీసుకోవచ్చు. లేదు సింగిల్ సింగిల్ సెలెక్ట్ చేసుకోవాలంటే పక్క సెక్షన్లో. ఇప్పుడు ఇంకొకటి అడగాలి, ఇప్పుడు ఇవి సెట్ వైజ్ అంటున్నారు కదా, ఉంటాయి కదా, సేమ్ ఇదే పీస్ మనకి సింగిల్ కి ఆ సెక్షన్ లో ఉంటుందా?
ఉంటుందండి.
ఇంకేంటి, మనకి ఇక్కడ నచ్చినా కూడా సింగిల్ కావాలంటే ఆ సెక్షన్ లో సెలెక్ట్ చేసుకోవచ్చు. అలియా కట్లో ఇది.
ఇవి కొన్ని శాంపిల్స్ అయితే చూపించినండి. ఇది కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి. నెక్స్ట్ మనం లెహంగా కలెక్షన్ చూసుకుందాం.
ఓకే, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నటువంటి హాఫ్ శారీస్ చూద్దామండి. లెహంగాస్.
మనకి క్రష్,
ఇది మనకి సెమీ స్టిచ్డా, సైడ్ కి అటాచ్ చేసుకోవాలి.
అవునండి, సెమీ స్టిచ్ అటాచ్ చేసుకోవాలి.
బ్లౌజ్, దుపట్టా ఫాయిల్ లో బార్డర్ అన్నమాట, మైకా ప్రింట్ లో ఇలా దుపట్టా వస్తుంది.
బ్లౌజ్ స్టిచ్చింగ్ ఉంటుంది. దీని దుపట్టా చూసుకుందామండి.
విడ్త్ కూడా లెంత్ కూడా బాగుంటుందండి.
టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది విత్ టాజల్తో.
కాస్ట్ అండి ఇది
Six fifty rupees.
Six fifty.
అవునండి. జస్ట్ నేను ఇవి శాంపిల్స్ చూపిస్తున్నా అండి. ఇందులో కూడా four four colours, four four pieces bundle ఉంటుందండి. బండల్ బండల్ పర్చేస్ చేయాలి. ఇది ఒకటి మనకి బర్డ్స్ డిజైన్తో
సేమ్ ప్రైజా?
same price only six fifty rupees.
Okay.
దీని దుపట్టా ఇలా ఉంటుందండి చూడండి.
ఇట్లా శాంపుల్ కి ఇట్లా డిజైన్స్ ఉంటాయి అన్నట్టు చూపిస్తున్నారు.
జస్ట్ శాంపిల్స్ అండి ఇవి. ఇందులో మీకు ఏది నచ్చిందో అది చెప్తే దాని సెట్ ఇచ్చేస్తామండి.
ఓకే, ఎంత బాగుందో చూడండి ఇక్కడ.
Six fifty rupees.
Free size, ఇంకా మనకి ఎంత కావాలో అంత అటాచ్ చేసుకోవటమే.
దీని దుపట్టా కూడా చాలా బాగుందండి.
సెట్ వైజ్ కావాలంటే కలర్స్ అన్నీ ఉంటాయి ఇందులో. Maroon Patola design combination చూడండి.
And green.
ఇవి గేరా కూడా చాలా పెద్దగా బాగుంటాయండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఈ లెహంగాస్ అన్నీ. సో మీరు మీ ఇక్కడికి వచ్చేసి హోల్సేల్లో తీసేసుకోవచ్చు. business చేసే వాళ్ళకి సెట్ వైజే తీసుకోవాలి కాబట్టి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. లేదు రిటైల్ సెక్షన్ ఆల్రెడీ నేను చెప్పాను కదా, అట్లా కూడా తీసేసుకోవచ్చు. హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు అది కూడా. ఎల్లో బాగుందండి, ఎల్లో విత్ మెరూన్
ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ కి చాలా మంది ఎల్లో colours.
తీసుకుంటారు కదా, Nice, చాలా బాగుంది. దుపట్టానా అది?
Only six fifty rupees.
Six ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది. చూసారా, బ్యూటిఫుల్ కలెక్షన్. మీకు బయట అయితే ఆ షాప్ ఈ షాప్ అక్కడ ఇక్కడ తిరగాల్సి వస్తుంది. ఇక్కడ అలా కాదు, ఓన్లీ మనం అర్బాజ్ టెక్స్టైల్కి వచ్చేస్తే మనకి ఏది కావాలన్నా తీసేసుకోవచ్చు. డ్రెస్సెస్ నుంచి లెహెంగాస్ కానీ శారీస్ కానీ హోమ్ ఫర్నిషింగ్కి సంబంధించిన ఐటమ్స్ కానీ అన్నీ ఒకే చోట పర్చేస్ చేయొచ్చు. ఆల్రెడీ షాప్ టూర్ చేసాం కదా, ఒకసారి మీరు ఆ వీడియో కూడా చూసేయండి, ఏమేమి ఉంటాయి అనేసి మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది.
ఇవన్నీ సేమ్ ప్రైస్ అండి ఇక్కడ
నేను ఇప్- ఇప్పుడు చూపిస్తున్నవి నైన్ నైన్టీ రూపీస్.
ఇప్పుడు చూపించు. ఓకే, ఇది నైన్ నైన్టీయా?
ఫిగర్ డిజైన్ తో.
మధ్యలో సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు చూడండి ఇట్లా. ఓ బ్యూటిఫుల్ దుపట్టా చూడండి ఎంత బాగుందో, సూపర్. కలర్స్ ఉంటాయి కదా మళ్ళీ ఇందులో?
ఇలా.
నైన్ నైన్టీయా?
Only nine hundred and ninety rupees.
Super ఉన్నాయి.
Six to eight colours, వేరే వేరే కాంబినేషన్, వేరే వేరే డిజైన్స్ తో. ఈ సెక్షన్ అంతా మీకు lehengas, kurtis, three piece set, two piece set madam.
లెహంగా, అట్లా.
జస్ట్ ఇది వీడియోలో జస్ట్ కొన్ని శాంపిల్స్. షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా ఉన్నాయండి.
Yeah.
Long frock కూడా ఉందండి, అది కూడా ఒకటి
లాంగ్ ఫ్రాక్స్ కూడా చూద్దాం. లాంగ్ ఫ్రాక్ అండి.
అవునండి, లాంగ్ ఫ్రాక్.
మంచి మోతీ వర్క్ ఇచ్చారు నెక్ ప్యాటర్న్ దగ్గర చూడొచ్చు. స్లీవ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి.
మనకి లోపల can can ఉంటుందండి.
Can can ఉంది, లైనింగ్ విత్ can can ఇట్లా.
ఇలా. Only eleven twenty rupees.
Eleven twenty rupees. ఇవి కూడా సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఇందులో సింగిల్ తీసుకొచ్చండి.
సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకొకటి.
కాకపోతే మీకు చెప్పేది ఒకటే, ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి మినిమం. మళ్ళీ సింగిల్ కొరియర్ అని అడగండి.
ఇది కూడా Twelve ninety rupees.
Twelve ninety rupees.
ఇంకా ఇది జస్ట్ ఒక టూ త్రీ చూపిస్తున్నాను, ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి ఇందులో.
లాంగ్ ఫ్రాక్స్ లో కూడా బోలెడన్ని వెరైటీస్ ఉన్నాయి. మీరు అదోటి ఇదోటి అట్లా అట్లా సెలెక్ట్ చేసుకున్నా కూడా five thousand bill ఈజీగా అయిపోతుంది.
Thousand thousand fifty.
Thousand fifty rupees అండి. సైజెస్ ఉంటాయా ఇందులో కూడా?
సైజెస్ ఉంటాయండి, L X L double X L.
Okay, ఇట్లా అన్నమాట. కొన్ని శాంపిల్కి అయితే చూపించాను కదా.
అవునండి, ఇంకా చూడాలంటే వీడియో అనేది లెంత్ అయితానే ఉంటది.
షాప్కి చాలా ఉన్నాయి, ఎందుకంటే వందలాది వేలాది రకాలనే చెప్పాలి, వందలాది రకాలు కూడా కాదు, వేలాది వెరైటీస్ ఉన్నాయి. డెఫినెట్ గా షాప్కి అయితే విజిట్ చేసేసేయండి. సో అసలు ఇక్కడ మొత్తం చూడొచ్చు లెహంగా సెక్షన్.
లెహంగా సెక్షన్ అన్నమాట. మనం ఇప్పటి వరకు లెహంగాస్ ఓపెన్ చూసినాం కదా, ఈడ మనం బండల్ చూస్తున్నాము.
అవును, బండిల్స్ చూద్దాం.
అంటే జస్ట్ మనం శాంపుల్ చూపించినాం, ఏంటంటే ఇది అలా బండల్ వైజ్ పర్చేస్ చేయాలని.
చూడండి ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు అండి, ఫుల్ క్వాంటిటీలో తీసేసుకోవచ్చు.
ఇలా ఇది బండల్ ఇదంతా ఈ కలెక్షన్ మేడం. ఇంకా మనకి సాఫ్ట్ లెహంగాస్ కూడా ఉంటాయండి.
ఇంకా ఇక్కడ దీంట్లో కూడా ఉన్నాయి. ఓ బాగుంది.
Eleven ninety rupees.
Eleven ninety rupees.
అవును, ఇట్లా చూస్తున్నారు కదా ఎంత బాగుంది.
కలర్స్ ఉన్నాయండి. ఇది దీనికి సంబంధించిన కలర్ చార్ట్ ఎలా ఉంటుంది.
ఇందులో కూడా మనకి సిక్స్ టు ఎయిట్ కలర్స్ అన్నమాట. అన్ని కలర్స్ ఉన్నాయి.
ఇక్కడ కూడా ఏదో ఫ్లోరల్ ఉంది కదా, ఒకసారి ఇది కూడా చూద్దాం.
ఇదంతా లెహంగాస్ అన్నమాట.
ఇలా ఫ్లోరల్లో
ఫ్లోరల్ ఫ్లోరల్ అండ్ కలంకారీ అన్నమాట ఈ విధంగా. ఇది కూడా ఫోర్ పీసెస్ సెట్.
ఇది
బల్క్ క్వాంటిటీ ఎంత కావాలన్నా తీసుకోవచ్చు.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి, మనకి ఫిగర్ డిజైన్ తో. ఇది కూడా ఫోర్ పీసెస్ సెట్ అన్నమాట.
ఇక్కడ మీకు క్వాంటిటీ చూస్తే అర్థమైపోతుందండి, ఎందుకంటే నేను హైదరాబాద్ లో బిగ్గెస్ట్ హోల్సేలర్స్ అని చెప్పాను కదా.
ఇది మనకి డాన్సింగ్ డాల్ స్టైల్.
ఇలా
ఇది ఇవి మీకు ఓపెన్ చేస్తలేనండి, జస్ట్ బండల్ బండల్ అని చూపిస్తున్నాను.
మీరు వస్తే ఇంకా చూసేసుకోవచ్చు.
ఇంకా చూసేసుకోవచ్చండి, డైరెక్ట్ మీరు లోపలికి వచ్చి చూసుకోవచ్చు అనమాట. ఇగోండి
ఆ మీకు డిజైన్స్ ఇంకా చూడాలి, ఎంత క్వాంటిటీలో కావాలి అంటే చక్కగా ఇక్కడికి వచ్చి మీరు చూసుకోవచ్చు.
చూసుకోవచ్చండి. ఇగోండి
అండ్ మెయిన్ ఇట్లా బండిల్గా సెట్ వైజ్ తీసుకున్నప్పుడు మీరు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామన్నారు కదా. ఇంకా కొన్ని మోడల్స్ చూద్దాం.
ఇది ఒక డిజైన్ మనకి టోటల్లీ మనకి ఇక్కడ స్టైల్ అన్నమాట.
పటోలా, ఇక్కడ పటోలా డిజైన్.
ఫోర్ పీసెస్.
సో ఒకటి రెండు కాదు, నెంబర్ ఆఫ్ వెరైటీస్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఇగోండి ఇది ఒకటి టోటల్లీ ఫ్లోరల్ తో మనకి టెంపుల్ డిజైన్ స్టైల్ ఇచ్చారు.
ఓకే, అయితే కొన్నిట్లో త్రీ పీస్, కొన్నిట్లో four piece అట్లా.
ఇట్లా కలర్స్ three piece, four piece, six piece అన్నమాట.
ఇది ఒక డిజైన్ అండి, దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. సాఫ్ట్ లో చూడండి బూటా వెరైటీస్ లో ఎన్ని వచ్చాయో డిజైన్స్ ఎన్ని వచ్చేసాయో.
ఇది మనం చూసినాం కదా స్టోన్, ఇదేమో వితౌట్ స్టోన్ అన్నమాట. ఇలా
ఆహా, మనకి దుపట్టా కూడా కట్ వర్క్ లో ఇచ్చారు కదా. ఒకసారి దుపట్టా కూడా చూపిస్తానండి. మంచిగా shimmer georgette fabric cut work లో దుపట్టా ఇచ్చారు.
చూడండి, కట్టుకుంటే కూడా సూపర్ లుక్ ఉంటుందండి, చాలా బాగుంది. Only nine ninety rupees.
Nine ninety rupees లోనే వచ్చేస్తాయి.
ఇందులో కూడా ఫుల్ కలర్స్ ఉన్నాయండి, ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి అంతా ఈ సెక్షన్ అంతా మనకి లెహంగా సెక్షన్ అన్నమాట.
ఇప్పుడు ఇవన్నీ ఫ్రీ సైజ్ లోనే కదా.
అన్ని ఫ్రీ సైజ్ అండి,
ఓకే, ఇలా అన్నమాట. ఎన్ని కావాలన్నా ఎంత క్వాంటిటీలో కావాలి అన్నా మనం అర్బాజ్ టెక్స్టైల్ నుంచి తీసేసుకోవచ్చు.
దొరికిపోతాయండి.
సో చూసారు కదండి, ఇంకా కొన్ని పీసెస్ ఇక్కడ డిస్ప్లేలో ఉన్నాయి చూడొచ్చు. ఇట్లా వన్ మినిట్ శారీస్, ఫంక్షన్స్ కి, రిసెప్షన్ పార్టీస్ కి కావాల్సిన కలెక్షన్ ఉంటుంది. ఆలియా కట్ లో కూడా బోలెడన్ని వెరైటీస్ ఉన్నాయి. సో చాలా కలెక్షన్ చాలా ఉంటుంది. ఇగో త్రీ పీస్ లో చూడండి ఇలా ఉంటాయి అన్నమాట. ఇట్లా ఇవైతే ఎయిట్ సెవెంటీ రూపీస్ లో వచ్చేస్తాయి. సెట్ వైజ్ కావాలంటే అలా తీసుకోండి. అండ్ సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇట్లా డిజైన్స్ చాలా ఉంటాయి, ఒకసారి చూడండి. కుర్తీస్, టాప్స్ అన్నీ ఉన్నాయి. సో మీకు సెట్ వైజ్ తీసుకుంటే చెప్పారు కదా, బండిల్ వైజ్గా తీసుకున్నప్పుడు మనకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. ఇంక ఇక్కడ మోడల్స్, డిఫరెంట్ మోడల్స్ చాలా ఉన్నాయండి. మీరు ఇవన్నీ చూడాలనుకుంటే ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయాల్సిందే. లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్స్ అయితే అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. సో ఇంకొక విషయం చెప్పాను కదండి, ఆల్ ఓవర్గా మొత్తం కలిపి మనం ఫైవ్ థౌసండ్ బిల్ అయితే చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ అయినా సరే, ఆఫ్లైన్ అయినా సరే. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. కొంత కలెక్షన్ మాత్రమే నేను షేర్ చేశానండి, చూపించినటువంటి వెరైటీస్ చాలా ఉన్నాయి. సో మీకు వీలుంటే అర్బాజ్ టెక్స్టైల్కి ఒక్కసారి వచ్చేసేసేయండి, డ్రెస్సెస్ కోసం అయినా సరే, శారీస్ కోసం అయినా సరే. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.